చందు మొండేటి దర్శకత్వంలో నిర్మించిన మరియు సాయి పల్లవి మరియు నాగ చైతన్య జంటగా నటించిన తండేల్ మూవీ అయితే ఈరోజు రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. warangal లో ఉన్నటువంటి రామ్ లక్ష్మణ్ థియేటర్ దగ్గర అయితే ప్రస్తుతం మనం ఉన్నాము. అసలు మరి ఈ మూవీ ఎలా ఉంది? ఫస్ట్ ట్రైలర్ మరియు సాంగ్స్ అయితే హిట్ కొట్టిన విషయం అయితే తెలిసిందే. మరి అసలు ఈ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ నాగ చైతన్య ఫ్యాన్స్ అందరు కూడా ఇక్కడ సందడి చేసిన సంగతి అయితే తెలుస్తుంది. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎలా ఉంది మూవీ, ఎలా ఉంది ఓవరాల్గా యాక్టింగ్ ఇట్లా ఎలా ఉంది అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
సాయిరామ్.
ఎలా ఉంది మూవీ, ఎలా ఉంది?
ఫస్ట్ ఇది ఒకటి చూపియండి.
ఓకే, సో మీరు నాగ చైతన్య ఫ్యాన్స్ మీరు అందరూ?
warangal ఫ్యాన్స్
warangal ఫ్యాన్స్ ఎలా?
ఏం చేస్తుండు?
మీసం తిప్పుతున్నాడు, మీసం తిప్పుతున్నాడు.
Let me, అది మాకు ఇప్పుడు వచ్చింది.
Okay,
This is the biggest festival in the career of Naga Chaitanya.
అంటే గతంలో తీసిన మూవీస్ కంటే ఇది the best movie అంటారా?
అసలు ఏ మూవీస్ పనికిరావు, ఇది ఒక్కటే హైలైట్.
అంతేనా?
ఏ మూవీస్ పనికిరావు, ఇది ఒకటే కంప్లీట్ హైలైట్. ఇంకా ఎవడు రీచ్ కాడు ఈ 2025లో. ఇప్పుడు మీరు చూసిర్రు గతం, నేను ఈరోజు పేరు చెప్పాను, లైక్ సినిమా పేరు చెప్పాను, మీరు చూసిర్రు బ్యాక్గ్రౌండ్ ఏంటిది, ఏమేమి నడిచినా, ఏమేమో రిలీజ్ అయినా అన్నీ తెలుసు. బట్ ఈ పికప్ ఎవరో, ఈ ఇయర్లో పికప్ ఎవరు చేస్తారో మీరు చూస్తారు. జస్ట్ చైతు ఇండస్ట్రీలా అండ్ చైతు లైఫ్లా this is the biggest moment. మాకు మాత్రం ఫెస్టివల్ ఇచ్చిండు.
దేవిశ్రీ ప్రసాద్ మూవీ మ్యూజిక్ ఎలా ఉంది?
మేమైతే సినిమా చూడలే, మ్యూజిక్ ఒకటి విన్నాం. నేను లిటరలీ నేనైతే సినిమా చూడలే, మొత్తం స్టేజ్ మీద ఉన్నాం. బట్ మ్యూజిక్ మాత్రం ఇట్లా లేపినాయి అంతే. మ్యూజిక్ ప్రాణ
గూస్ బంప్స్ వస్తాయి మాకు, గూస్ బంప్స్ వస్తాయి.
సాయి పల్లవి డాన్స్ ఎలా అనిపించింది మూవీలో?
సాయి పల్లవి కాదు, మా వాడు ఉన్నాడు కదా అలా అట్లుంది.
సో మరి విన్నారు కదా, ఇది the best movie అని అయితే నాగ చైతన్య ఫ్యాన్స్ అయితే ఇక్కడ సందడి చేస్తున్నారు. ఇప్పటి వరకు నాగ చైతన్య నటించిన మూవీస్లో అన్నిటికంటే అటు మ్యూజిక్ కావచ్చు, ఇటు సాయి పల్లవి డ్యాన్స్ కావచ్చు, the real story అన్నారు కదా, బేస్డ్ ఆన్ రియల్ స్టోరీ కదా మూవీ, అంటే రియల్గా అనిపించింది ఆ మూవీ చూస్తుంటే?
యాజ్ it is రియల్గా అక్కడ మేము ఉన్నాం అనిపించింది. అక్కడ మేము ఉంటే ఎలా ఉంటుందో ఆ పరిస్థితి మాకు అలా ఉంది అనిపించింది. యాజ్ it is మామూలుగా మేము చూస్తున్నట్టు అనిపించింది.
Let me complete. నిజంగా ఒక ప్యూర్, ఒక సిన్సియర్ ఒక అమ్మాయిని ఏ అంటే లైక్ చెడు విధంగా చూడకుండా ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్ళి చేసుకుంటాడు చూసినావా, వానికి మెంటల్ ఎక్కుతుంది, వానికి కంప్లీట్ మెంటల్ ఎక్కుతుంది. అబ్బా నా లైఫ్ కదా ఇది అనిపిస్తుంది వానికి. ఎందుకంటే ఒక అమ్మాయిని చెడుగా చూడకుండా ఒకడు వందల ఒక మంది లవ్ చేస్తాడు, వందల ఒకడే లవ్ చేస్తాడు. అట్లా అంటే చెడు చూడకుండా.
ఆ సినిమా ఇది. That is this.
Movie ఎక్కడ కూడా బోరింగ్ గా అనిపించలేదా మరి? ఎక్కడ కూడా
ఎగ్జైట్మెంట్ ఉన్నది. ఎగ్జైట్మెంట్ నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని చెప్పి ఎగ్జైట్మెంట్తో ఉన్నది.
Milli second కూడా అనిపించలే, ఒక మిల్లీ సెకండ్ కూడా అనిపించలే.
ఆ ప్లేస్లో మేము ఉన్నాం, మేముంటే ఇలా ఉంటుంది అనేది కాస్ట్యూమ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మొత్తం సాయి పల్లవి ఒక హీరో అనిపించింది. ఇంటర్వెల్ దాకా, ఇంటర్వెల్ నాగ చైతన్య రిలీజ్ అయ్యేదాకా సాయి పల్లవి హీరోయిన్ హీరో, తర్వాత రిలీజ్ అయినాక మళ్ళీ నాగ చైతన్య హీరో అయిండు. ఎగ్జాక్ట్ చెప్పాలంటే సాయి పల్లవి నాగ చైతన్య రిలీజ్ అయ్యేదాకా హీరో అయిండు, తర్వాత రిలీజ్ అయినాక ఆ ఒక ఫ్రెండ్ కోసం నాగ చైతన్య మళ్ళీ వాళ్ళ బార్డర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రియల్ హీరో అయిండు. That is Akkineni family heroes, Akkineni family diehard fans.
నేను last and only one point మాట్లాడతా.
అరే
ఒక బాడీ నాగ చైతన్య అయితే దాంట్లో నడిచే బ్లడ్ సాయి పల్లవి, దాంట్లో నడిచే ఆర్ట్ దేవిశ్రీ.
మేడం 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 అరే మేడం నా ఒక ఫోటో.
సో మరి విన్నారు కదా, అసలు టోటల్ మూవీ అంతా కూడా ఎంతో రియలిస్టిక్గా కనిపించింది. సో ఇక్కడ నాగ చైతన్య ఫ్యాన్స్ మరియు సాయి పల్లవి ఫ్యాన్స్ కూడా ఆ మూవీ గురించి ఎంత చక్కగా చెప్తున్నారు. మూవీ అయితే బ్లాక్ బస్టర్గా ఉండబోతుంది, రికార్డ్స్ని బద్దలు కొడుతుందని ఇక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే చెప్పడం జరుగుతుంది.